డాక్టర్ గారు ముందు ఐసీయూలో ఉన్న సీఎం ప్రాణాల్ని కాపాడండి ముందు సీఎం ప్రాణాల్ని కాపాడండి రక్తం ఎవరిచ్చారు అన్నది కాదు ముఖ్యం రక్తం ఎవరిచ్చారు అన్నది కాదు ముఖ్యం ఇప్పుడు రక్తం ఇచ్చిన వాడి ఆధార్ కార్డు పాన్ కార్డు అడుగుతున్నారు మీరు ఆ డౌట్ ఏం పెట్టుకోకండి రక్తం ఇచ్చింది స్వచ్ఛమైన భారతీయుడి రక్తమే మిలటరీలో పనిచేస్తున్న మిలటరీ ఆఫీసరే రక్తమిచ్చాడు డౌట్ లేకుండా ముందు సీఎం ప్రాణాలని కాపాడండి కనీసం ఈ రక్తమిచ్చాకైనా సీఎంకు కాస్త బుద్ధి వస్తే చాలు బుద్ధి వస్తే చాలు అవినీతి పాలన మానేసి ఇక నుంచైనా స్వచ్ఛమైన నీతివంతమైన పాలనని అందిస్తాడనే నమ్మకం నాకుంది బ్లడ్ చేంజ్ అయితే మనిషిలోని బుద్ధి కూడా చేంజ్ అవుతుందన్న ఆశ నాకు కలుగుతుంది